అయితే కాంగ్రెస్లో మాత్రం గత అనుభవాల దృష్ట్యా కాంగ్రెస్లో అలాంటివి కుదరవు. ఎందుకంటే మీకు గుర్తుండే ఉంటుంది, తమిళనాడుకి కర్ణాటకకి water point six T M C water మీద పెద్ద గొడవ వచ్చి ముఖ్యమంత్రులు వచ్చి రోడ్డు మీద నిరాహార దీక్ష కూర్చున్నారు. అప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తమిళనాడులో ఎప్పుడూ కాంగ్రెస్ లేదు. అయినా సరే పాయింట్ సిక్స్ టీఎంసీ మీద సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని, అప్పుడు మనం పవర్లో లేము Congress, ninety nine two thousand four మధ్య సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ టీఎంసీ మెడ్రాస్కి రిలీజ్ చేయవలసిందే అని చెప్తే అక్కడ చీఫ్ మినిస్టర్ కర్ణాటక చెప్పాడు, ఇది కానీ నేను చేశానా నెక్స్ట్ మనం ఓడిపోతాం, ఇది పెద్ద గొడవ వచ్చేసింది, ఇలాంటి డెసిషన్ తీసుకోకండి అని. నువ్వు చేస్తావా, చేసేవాడిని సీఎం చేయాలా, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి చేసి తీరవలసిందే అన్నారు. ఆ పాయింట్ ఆరు రిలీజ్ చేశారు, కర్ణాటకలో ఓడిపోయారు, గవర్నమెంట్ పోయింది. అంటే ఓడిపోవటానికి కూడా సిద్ధపడతారు, కానీ ఒక రూల్ ఉంటే రూల్ ఫాలో అవటంలో కాంగ్రెస్ వాళ్ళ గత చరిత్రను బట్టి వెనక్కి వెళ్ళరు అని ఒక నమ్మకం ఉంది నాకు.
అలాగే కదా, అలాగే కదా, అలాగే కదా
అవుట్ రైట్గా విభజించారు కదా సార్.
అందుకే కదా విభజించేసారు.
అదే వాళ్ళు మాకు రైట్ ఉందంటారు, వాళ్ళు దానికి ఏమంటున్నారు, మాకు రైట్ ఉంది, విడదీయడానికి ఆర్టికల్ త్రీ ప్రకారం మాకు రైట్ ఉంది, మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం, నీకు అదే ఒకసారి తేల్చండి బాబు అని చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఇంటికి ఆఫీస్కి వెళ్ళి అడిగాను. ఒక్కసారి నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పాడు ఆంధ్రాకి జరిగినంత అన్యాయం ఎవరికీ జరగలేదని. దాని మీద ఒక్క డిబేట్ అడగండి, అడిగితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారో బీజేపీ వాళ్ళు ఏం చెప్తారో తేలుతుంది అంటే ఇది చాలా మంచిది అడుగుదా అన్నాడు ఆయన అని నన్ను ఢిల్లీ పంపించాడు. నేను ఢిల్లీ వెళ్ళి సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టి అందరు ఎంపీలతో కూర్చుంటే అందరూ చాలా బాగుంది ఇది. నేను జైరాం రమేష్ అడిగాను, జైరాం రమేష్ అన్నాడు కరెక్ట్, ఇది ఇలాంటిది రావాలి ఒకసారి, మా తప్పే ఉంది, మేము మేనిఫెస్టోలో పెట్టాం, అక్కడ పెట్టాం, పాస్ చేసింది బీజేపీ వాళ్ళు, వాళ్ళే చెప్తారు సమాధానం ఎందుకు పాస్ చేయించారు. బీజేపీ వాళ్ళని అడిగాను, కలరాజ్ మిశ్రా గారిని ఆయన్ని అడిగాను, ఏమంటే ఇలా పెట్టబోతున్నారో ఏం చెప్తాను, పెట్టేస్తున్నారు అనుకుని వీళ్ళు పెట్టేస్తున్నారు అనుకుని వాళ్ళతో కూడా మాట్లాడి చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది డిబేట్ అనుకున్నాను, పెట్టలేదు. అప్పటికే జ జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు రాజీనామాలు చేసి బయటకు వచ్చేస్తున్నాం, ఎల్లుండో ఎప్పుడో రాజీనామా చేస్తున్నాం, మేము మేము వచ్చాక మేము పెడతా ఉన్నారు. వాళ్ళు వచ్చాక కూడా ఇదే పని మాకు, రోజు అడగటమే, ఈ ఈ సెషన్లో ఉన్నా పెట్టవా, ఈ సెషన్లో ఉన్నా పెట్టండి అని. మనకు జరిగిన అన్యాయం గురించి మనకు ప్రశ్నించడానికి కూడా ఓపిక లేకపోతే ఇంకేం చేస్తాం మనం, ధైర్యం లేకపోతే ఏం చేస్తాం?
సార్ ఇవాళతో ఈ పదేళ్ల బంధానికి పూర్తి అయిపోయింది కదా, ఎక్స్టెన్షన్ చేయమని అడగొచ్చా సార్?
ఏంటి ఎందుకు ఏమైనా ఏమైనా అవ్వను ఉంటే ఎక్స్టెన్షన్ చేయాలి.
ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ ఉన్నాయి కదా.
క్యాపిటల్ కనుక ఉండుంటే మనకి ten years capital, joint capital ఎప్పటికి కొని ఉండుంటే తెలంగాణ వాళ్ళే అడుగుదురు ఇంకో పదేళ్ళు ఉంచండి అని. ఎందుకంటే క్యాపిటల్ అక్కడ రెండు రాష్ట్రాల క్యాపిటల్ ఉంటే వాళ్ళకే అడ్వాంటేజ్. సరే క్యాపిటల్ ఏడాదికో ఏడాదిన్నరకో ఎత్తేసాం అక్కడి నుంచి, మిగతా సెటిల్మెంట్ అవ్వాల్సిన వాటికి వేరు వేరు రాష్ట్రాలు అవి వేరు అయిపోయాయి ఆల్రెడీ. వాళ్ళ రాష్ట్రంది వాళ్ళదే, మన రాష్ట్రం మనదే, మనకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి. నైంటీ టూ పర్సెంట్ అక్కడ ఉన్నాయి, ఎయిట్ పర్సెంట్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ
మొత్తం మొత్తం ఏపీకి రావాల్సింది అమౌంట్ ఉంటుంది, అది ఎన్ని లక్షలు ఉంటుంది?
చెప్పానుగా ఒక లక్ష నలభై వేల కోట్లలో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అది section nine ten, schedule nine ten ఆస్తులు ఒక లక్ష నలభై వేల కోట్లు.
కెమెరా చూడండి.
అది మొన్న ఎఫిడేవిట్లో వేశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అందులో మనకి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రావాలి. కరెక్ట్ ఫిగరు ఒక లక్ష నలభై వేల ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు, అది కరెక్ట్ ఫిగర్. ఇది కాకుండా బుందేల్ఖండ్ మోడల్ ఏడు జిల్లాలకు ఇస్తామన్నది ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు, అందులో పదిహేడు వందల యాభై ఇచ్చారు. రిసోర్స్ గ్యాప్ Chandrababu నాయుడు గారు పంపించింది ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు, అందులో ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు ఇచ్చారు. బచావత్ అవార్డు ఇమ్మీడియట్గా తేల్చవలసినవి ఇవి, అవేమో రావాల్సిన డబ్బులు. కరెంటుకి సంబంధించి మనం సప్లై చేసిన కరెంటుకి ఆరు వేల ఏడు వందల కోట్లు కావాలి.